సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ కార్యాలయాల దగ్గరలోని మురుగు కాలువలను శుభ్రం చేశారు. ఎంపీడీఓ ఆఫీస్ మరియు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర శానిటేషన్ చేయించారు. ఇట్టి కార్యక్రమంలో చైర్పర్సన్ అంకుగారి స్వరూపరాణి, వైస్ చైర్మన్ నిమ్మ రాజీవ్ రెడ్డి, కౌన్సిలర్లు ఆడప నరేందర్, కోఆప్షన్ సభ్యులు ఆరోగ్యరెడ్డి మరియు మున్సిపాలిటీ కమిషనర్ నాగేంద్ర కుమార్, మేసర్ ప్రభాకర్, స్థానిక M R O senior assistant Krishna, ward ఆఫీసర్లు, మున్సిపాలిటీ స్టాఫ్తో పాటుగా ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మెప్మా సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు.
పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు రోజుల పాటు పలు కార్యక్రమాలు చేయాలనే ఆదేశానుసారం రోజు ర్యాలీ కార్యక్రమము మరియు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మూడవ రోజు మురికి కాలువలు శుభ్రం చేయడము మరియు గుంతలను మట్టితో పూడ్పి పరిసరాలను శుభ్ర శుభ్రం చేసే విధంగా ప్రభుత్వం సూచనలు చేయడం జరిగింది.
కానీ వాళ్ళని చేయమను వీడియో పట్టుకో.
అందులో భాగంగా ఈరోజు చేర్యాల మున్సిపాలిటీ అన్ని వార్డులలో కార్యక్రమాలు చేయడం జరుగు జరుగుతుంది. అందులో ఆ కార్యక్రమంలో భాగంగా చేర్యాల మున్సిపల్ కమిషనర్ గారు నాగేంద్ర సార్ గారు మరియు చైర్పర్సన్ అంకారి స్వరూపరాణి గారు మరియు అంగన్వాడీ టీచర్సు, ఆశా వర్కర్సు, మున్సిపల్ సిబ్బంది మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య పాత్ర వాళ్ళు చేసే పనిని వెలకట్టలేని విధంగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే పారి పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిరోజు ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో బ్లీచింగ్ చల్లడం కానీ వారు వ్యాధులకు గురి కాకుండా ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి ఒక్క పని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కూడా ప్రభుత్వ కార్యాలయంలో ఇంతకుముందు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ పక్కనే ఉన్న ఐదో వార్డు పరిధిలో ఐదో వార్డు ఐదో వార్డుకు ఎంపీడీ ఆఫీస్లో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుచున్నాము. ప్రతి ఒక్కరు కూడా వర్షాకాల ప్రభావం కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఇంకా ఇంకా రెండు రోజుల కార్యక్రమంలో కూడా ప్రజలు కూడా మమేకం కావాలని చెప్పేసి కోరుచున్నాం.